Hi friends, 2016 October నెలకు సంబంధించిన current affairs థర్డ్ పార్ట్ చూద్దాం. చైనా టిబెట్ సరిహద్దులోని చో ఓయు పర్వతాన్ని ఇటీవల అధిరోహించిన భారత పర్వతారోహకుడు ఎవరు? అర్జున్ వాజ్పాయ్. ఐక్యరాజ్య సమితి నూతన సెక్రటరీ జనరల్ ఎవరు? Antonio Guterres. కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు నూతన చైర్మన్ ఎవరు? సుశీల్ చంద్ర. 2016 వరల్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ సమ్మిట్ ఎక్కడ నిర్వహించారు? న్యూఢిల్లీ. 2016 ISSF world cup 500 మీటర్ల పిస్టల్ విభాగంలో రజత పతకం సాధించిన భారత షూటర్ ఎవరు? Jeetu Rai. The ministry of utmost happiness పుస్తక రచయిత ఎవరు? అరుంధతి రాయ్. 2016 నోబెల్ శాంతి బహుమతి గెలుచుకున్న వారు ఎవరు? John Manuel Santos. 2016 Commonwealth finance మంత్రుల సమావేశ ఆతిథ్య నగరం ఏది? Washington. 2016 sustainable development leadership award అందుకున్న ముఖ్యమంత్రి ఎవరు? పవన్ చామ్లింగ్. భారతదేశం యొక్క మొదటి మెడికల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడనుంది? తమిళనాడు. భారతదేశ ఎన్నికల సంఘం నూతన ఓటర్ల నమోదును ఏ సోషల్ నెట్వర్క్ సైట్తో కలిసి చేపట్టింది? ఫేస్బుక్. విపత్తు ఆపద తగ్గింపుపై 2016 ఆసియా మంత్రివర్గ సమావేశ ఆతిథ్య నగరం ఏది? న్యూఢిల్లీ. కావేరీ బేసిన్ వద్ద పరిస్థితిని అంచనా వేసేందుకు ఏర్పాటు చేయబడిన కమిటీ ఏది? GS zoo committee. 2016 BRICS science and technology senior అధికారిక సమావేశ ఆతిథ్య నగరం ఏది? జైపూర్.
బతుకమ్మ పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? తెలంగాణ. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ డేను ఎప్పుడు నిర్వహిస్తారు? అక్టోబర్ 8. భారతదేశం యొక్క మొట్టమొదటి అంతర్జాతీయ మధ్యవర్తిత్వ కేంద్రం ఏ నగరంలో ఏర్పాటు చేయబడింది? Mumbai. Biopharmaceutical competitiveness and investment index లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? 19. 2016 వరల్డ్ పోస్ట్ డే యొక్క థీమ్ ఏమిటి? Innovation, integration and inclusion. Gyan Darshan ఛానళ్ల ప్రసారాల కోసం దూరదర్శన్ ఏ ఇన్స్టిట్యూట్ తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? ఇగ్నో. 2016 ప్రపంచ మానసిక ఆరోగ్య దినం యొక్క థీమ్ ఏమిటి? Psychological first aid. Anaemia రహిత రాష్ట్రం కొరకు ఇటీవల లలిమా అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? మధ్యప్రదేశ్. 2016 అంతర్జాతీయ భగవద్గీత ఉత్సవం యొక్క ఆతిథ్య రాష్ట్రం ఏది? Haryana. Half Lion how PV Narasimha Rao transformed India పుస్తక రచయిత ఎవరు? వినయ్ సీతాపతి. 2016 చైనా ఓపెన్ మహిళల సింగిల్స్ టెన్నిస్ టోర్నమెంట్ విజేత ఎవరు? అగ్నెస్కా రద్వాన్స్కా. 2016 సంవత్సరానికి గాను ఎకనామిక్స్ లో నోబెల్ బహుమతి గెలుచుకున్న వారు ఎవరు? Oliver Hart and Bengt Holmstrom. 2016 సంవత్సరానికి ఏకలవ్య అవార్డు గ్రహీత ఎవరు? పివి సింధు. 2016 చైనా ఓపెన్ పురుషుల సింగిల్స్ టెన్నిస్ టోర్నమెంట్ విజేత ఎవరు? ఆండీ ముర్రే. 2016 బాలికా దినోత్సవ థీమ్ ఏమిటి? Girls progress equal to goals progress, what counts for girls.
ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ప్యారిస్. మొరాకో నూతన ప్రధానమంత్రి ఎవరు? అబ్దెల్లా బెకిలేన్. దక్షిణాఫ్రికాలో సంక్షేమ కార్యక్రమాల కొరకు భారత్ నెల్సన్ మండేలా ఫౌండేషన్ కు ఎంత సాయం చేసింది? 9.3 మిలియన్లు. పర్యాటక అభివృద్ధి కొరకు డక్ బోట్స్ ప్రారంభించిన రాష్ట్రం ఏది? గోవా. అంతర్జాతీయ దసరా ఉత్సవం ఏ రాష్ట్రంలో నిర్వహించారు? హిమాచల్ ప్రదేశ్. ప్రపంచంలో మొట్టమొదటి బయోనిక్ ఒలింపిక్స్ ఏ దేశంలో ప్రారంభించారు? స్విట్జర్లాండ్. మొదటి BRICS trade fair and exhibition ఎక్కడ నిర్వహించారు? న్యూఢిల్లీ. రెండవ రాష్ట్రీయ సంస్కృతి మహోత్సవం 2016 ఎక్కడ నిర్వహించారు? New Delhi. The story of a new name పుస్తక రచయిత ఎవరు? ఎలెనా ఫెర్రంటే. ప్రపంచ సునామీ అవేర్నెస్ డేను ఎప్పుడు నిర్వహిస్తారు? నవంబర్ 5. 2016 సార్క్ సూఫీ ఉత్సవ ఆతిథ్య దేశం ఏది? భారతదేశం. 2016 ప్రపంచ ఆకలి సూచీలో ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? 97. భారతదేశం యొక్క మొట్టమొదటి కన్వర్టిబుల్ స్టేడియం ఉన్న నగరం ఏది? అహ్మదాబాద్. 2016 బ్రిక్స్ వాణిజ్య మంత్రుల సమావేశ ఆతిథ్య నగరం ఏది? న్యూఢిల్లీ. 2016 వరల్డ్ సైట్ డే యొక్క థీమ్ ఏమిటి? Stronger together. 2016 అంతర్జాతీయ విపత్తు ఆపదల తగ్గింపు దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Live to tell. ఐక్యరాజ్య సమితి విపత్తు ఆపదల తగ్గింపు కార్యాలయం ఎక్కడ ఉంది? జెనీవా. ఇటీవల మరణించిన నోబెల్ బహుమతి గ్రహీత డారియో ఫో ఏ దేశస్థుడు? Italy. Jihad in my saffron garden పుస్తక రచయిత ఎవరు? రాక్సీ అరోరా. 2016 నోబెల్ సాహిత్య బహుమతి విజేత ఎవరు? Bob Dylan. 2016 women of India festival ఆతిథ్య నగరం ఏది? న్యూఢిల్లీ. 2016 వరల్డ్ స్టాండర్డ్స్ డే యొక్క థీమ్ ఏమిటి? Standards build trust.
నేషనల్ భూకంప ప్రోగ్రాం ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? ఒడిషా. సెబీ పూర్తికాల సభ్యుడిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? జి మహాలింగం. సాహిత్య రచనకు గాను ఉగాండా ప్రభుత్వ అవార్డు అందుకున్న మాజీ ముఖ్యమంత్రి ఎవరు? Ramesh Pokhriyal. International society of automation చేత excellence in technical innovation award అందుకున్న వ్యక్తి ఎవరు? సతీష్ పాఠక్. మొట్టమొదటి బ్రిక్స్ బిమ్స్టెక్ అవుట్రీచ్ సమ్మిట్ ఆతిథ్య రాష్ట్రం ఏది? గోవా. సరస్వతీ నదిపై కేంద్రానికి నివేదిక సమర్పించిన కమిటీ ఏది? KS Valdia committee. మొట్టమొదటి బ్రిక్స్ అండర్-17 ఫుట్బాల్ టోర్నమెంట్ విజేత ఏ దేశం? బ్రెజిల్. 2016 United Nations International Rural Women Day యొక్క థీమ్ ఏమిటి? Realising women's rights to land and other productive resources. World student డేను ఎప్పుడు నిర్వహిస్తారు? అక్టోబర్ 15. శౌర్య స్మారక్ పేరిట యుద్ధ స్మారకాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? భోపాల్. రాష్ట్రీయ సంస్కృతి మహోత్సవ్ 2016 ఆతిథ్య నగరం ఏది? న్యూఢిల్లీ. 2016 ఇండియా ఇంటర్నేషనల్ నిట్ ఫెయిర్ ఆతిథ్య రాష్ట్రం ఏది? Tamil Nadu. International Association of Food Protection యొక్క యంగ్ సైంటిస్ట్ స్కాలర్షిప్ ప్రొటెక్షన్ అందుకున్న భారత సంతతి శాస్త్రవేత్త ఎవరు? కీర్తిరాజ్ కుండ్లిక్ గైక్వాడ్. 2016 చైనీస్ తైపీ మాస్టర్స్ పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ విజేత ఎవరు? సౌరభ్ వర్మ. 2016 ప్రపంచ ఆహార దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Climate is changing, food and agricultural must too. ఇటీవల మరణించిన కిగేలి వి దహిందుర్వా ఏ దేశ రాజు? రువాండా. అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? అక్టోబర్ 17.
2016 ET Panache trend setter అవార్డుతో సత్కరించబడిన బాలీవుడ్ నటి ఎవరు? సోనం కపూర్. 2017 ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ఏ రాష్ట్రంలో జరగనుంది? ఆంధ్రప్రదేశ్. 2016 ఇండియా ఇంటర్నేషనల్ సిల్క్ ఫెయిర్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. ఫార్మ్ టూరిజం పథకాన్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? హర్యానా. పిల్లల పోషకాహార లోపంపై పోరాడడానికి బంగ్లాదేశ్కు ప్రపంచ బ్యాంకు ఎన్ని నిధులు మంజూరు చేసింది? $1 బిలియన్. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ యొక్క అథ్లెట్స్ కమిషన్ సభ్యత్వం పొందిన భారత ప్లేయర్ ఎవరు? Saina Nehwal. National SC/ST hub ఎక్కడ ప్రారంభించబడింది? లూధియానా. మొట్టమొదటి నేషనల్ ట్రైబల్ కార్నివాల్ ఎక్కడ నిర్వహించబడింది? న్యూఢిల్లీ. ఐక్యరాజ్య సమితి నిరాయుధీకరణ సదస్సుకు భారత అంబాసిడర్ ఎవరు? అమన్దీప్ సింగ్ గిల్. భారత మొట్టమొదటి ఎలక్ట్రిక్ బస్సును రూపొందించిన కంపెనీ ఏది? అశోక్ లేలాండ్. 2015 మాతృభూమి లిటరరీ అవార్డు గ్రహీత ఎవరు? C Radhakrishnan. Jinnah often came to our house పుస్తక రచయిత ఎవరు? Kiran Doshi. Fortification of food national summit 2016 ఆతిథ్య నగరం ఏది? న్యూఢిల్లీ. మొట్టమొదటి ఓటర్ ఎడ్యుకేషన్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ను ఏ దేశం ప్రారంభించింది? భారతదేశం. ఇటీవల మృతి చెందిన గాంధేయవాది మెవా రామ్ గోబిన్ ఏ దేశస్థుడు? దక్షిణాఫ్రికా. 28వ ఎడిషన్ అకౌంటెంట్స్ జనరల్ కాన్ఫరెన్స్ ఆతిథ్య నగరం ఏది? న్యూఢిల్లీ. సైనో ఇండియా కోఆపరేషన్ 2016 పేరిట రెండవ ఉమ్మడి వ్యూహాత్మక విన్యాసం ఎక్కడ జరిగింది? లడఖ్. 2016 గ్లోబల్ పవర్ సిటీ ఇండెక్స్ లో అగ్రస్థానంలో ఉన్న నగరం ఏది? లండన్. 2017 ఫిఫా అండర్-17 ప్రపంచ కప్ పోటీలకు వేదికగా ఎంపికైన మొదటి భారత నగరం ఏది? Kochi. Driven the Virat Kohli story పుస్తక రచయిత ఎవరు? విజయ్ లోకపల్లి.
భారత్లో ఆర్బిట్రేషన్ మరియు ఎన్ఫోర్స్మెంట్ ను బలోపేతం చేయడానికి మొట్టమొదటి ప్రపంచ సమావేశం ఎక్కడ నిర్వహించారు? న్యూఢిల్లీ. పోలీస్ సంస్మరణ దినం ఏ రోజున నిర్వహిస్తారు? అక్టోబర్ 21. శక్తివంతమైన టైఫూన్ హైమా ఇటీవల ఏ దేశంలో సంభవించింది? ఫిలిప్పీన్స్. స్మార్ట్ రైల్వే స్టేషన్ల కొరకు ఇండియన్ రైల్వే ఏ మంత్రిత్వ శాఖతో ఒప్పందం కుదుర్చుకుంది? పట్టణాభివృద్ధి శాఖ. విద్యార్థుల కొరకు కౌశల్య సేతు అనే పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. ఇంటర్నేషనల్ జిమ్నాస్టిక్స్ ఫెడరేషన్ నూతన అధ్యక్షుడు ఎవరు? Morinari Watanabe. World railway shooting championship cup గెలుచుకున్న దేశం ఏది? భారతదేశం. 2016 వరల్డ్ ఆస్టియోపోరోసిస్ డే యొక్క థీమ్ ఏమిటి? Love your bones, perfect your future. Andhere Se Ujale Ki Aur పుస్తక రచయిత ఎవరు? Arun Jaitley. Homeopathy central council ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూఢిల్లీ. 2016 కబడ్డీ ప్రపంచ కప్ను ఏ దేశం గెలుచుకుంది? భారతదేశం. 2016 ఫిఫా అండర్-17 మహిళల వరల్డ్ కప్ను ఏ దేశం గెలుచుకుంది? దక్షిణ కొరియా. భారత్లో మొదటి రైల్వే విశ్వవిద్యాలయం ఎక్కడ ఏర్పాటు కానుంది? వడోదర. 2016 యునైటెడ్ నేషన్స్ డే యొక్క థీమ్ ఏమిటి? Freedom first. భారతదేశ మొట్టమొదటి స్టార్టప్ మ్యాగజైన్ కో ఫౌండర్ను ఎవరు ప్రారంభించారు? Adish Varma, Arun Raj Rajendran. Indo Tibetan border police raising డేను ఎప్పుడు నిర్వహిస్తారు? అక్టోబర్ 24. ఫిఫా 2018 ప్రపంచ కప్ యొక్క అధికారిక చిహ్నం ఏమిటి? జబివక. మొట్టమొదటి నేషనల్ ట్రైబల్ కార్నివాల్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. మిస్టర్ ఆసియా 2016 ఎవరు? G Balakrishna. International commission on financing global education opportunity ప్రకారం మహిళా అక్షరాస్యతలో భారత్ స్థానం ఎంత? 38.
United Nations World Development Information డేను ఎప్పుడు నిర్వహిస్తారు? October 24. 2016 World Congress of International Association of Educators for World Peace ఆతిథ్య దేశం ఏది? భారతదేశం. ప్రపంచ పోలియో డేను ఎప్పుడు నిర్వహిస్తారు? అక్టోబర్ 24. మిత్రాశక్తి 2016 పేరిట భారత్ ఏ దేశంతో కలిసి ఉమ్మడి సైనిక విన్యాసాలు నిర్వహించింది? శ్రీలంక. 2016 రియో పారాలింపిక్స్ లో కాంస్య పతకం సాధించిన వరుణ్ సింగ్ భాటి ఏ క్రీడాకారుడు? High jump. Registrar General of India ఇటీవల విడుదల చేసిన గణాంకాల ప్రకారం భారత్లో అన్ని వయసుల వారిలో అత్యధిక ఆయుర్దాయం గల రాష్ట్రం ఏది? జమ్మూ కాశ్మీర్. నేషనల్ సాలిడారిటీ డేను ఎప్పుడు నిర్వహిస్తారు? October 20. Urja Ganga gas pipe line project భారత్లోని ఏ నగరంలో ప్రారంభించబడింది? వారణాసి. ఇటీవల మరణించిన వియత్నాం యుద్ధ వ్యతిరేక కార్యకర్త టామ్ హేడెన్ ఏ దేశస్థుడు? United States. 2016 Man Booker Prize విజేత ఎవరు? పాల్ బీటీ. WEF యొక్క గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ 2016లో భారత్ ర్యాంక్ ఎంత? 87. The bangle seller పుస్తక రచయిత ఎవరు? మయా కళ్యాణ్పూర్. ఇటీవల తన మొదటి సైబర్ సెక్యూరిటీ ఎంగేజ్మెంట్ సెంటర్ను భారతదేశంలో ప్రారంభించిన సాంకేతిక దిగ్గజం ఏది? Microsoft. 2016 European golden boy award విజేత ఎవరు? రెనాటో సంచెస్. సన్నకారు మహిళా రైతుల ఆర్థిక స్వావలంబన కొరకు కేంద్రం ఇటీవల బయోటెక్ కిసాన్ స్కీమ్ ను ప్రారంభించింది. కిసాన్ అనగా ఏమిటి? కృషి ఇన్నోవేషన్ సైన్స్ అప్లికేషన్ నెట్వర్క్. ప్రపంచ బ్యాంకు యొక్క ease of doing business index 2017లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత? 130. వన్ ర్యాంక్ వన్ పెన్షన్ పై రక్షణ శాఖకు నివేదిక సమర్పించిన జ్యుడిషియల్ కమిటీ ఏది? L Narasimha Reddy committee.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Karnal Singh. Global system for mobile association నూతన చైర్మన్ ఎవరు? సునీల్ మిట్టల్. భారత్ నిర్వహించిన మొట్టమొదటి జాతీయ ఆయుర్వేద దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Ayurveda for prevention and control of diabetes. అంటార్కిటికాలోని ఏ సముద్రం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద సముద్ర రక్షణ ప్రాంతంగా ప్రకటించబడింది? రాస్ సముద్రం. ఫ్యామిలీ లైఫ్ పుస్తక రచయిత ఎవరు? అఖిల్ శర్మ. ప్రపంచ బ్యాంకు చీఫ్ గా నియమితులైన క్రిస్టాలినా జియార్జివా ఏ దేశస్థుడు? బల్గేరియా. 2016 గ్లోబల్ యూత్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో భారత్ ర్యాంక్ ఎంత? 133. భారతదేశం యొక్క మొదటి డిజైన్ యాత్ర ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? కేరళ. 2016 ఆసియా పురుషుల హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ విజేత ఎవరు? భారతదేశం. స్పెయిన్ నూతన ప్రధానమంత్రి ఎవరు? మారియానో రజోయ్. దేశంలో రెండో బహిరంగ మల విసర్జన రహిత రాష్ట్రం ఏది? హిమాచల్ ప్రదేశ్. మొదటి రాష్ట్రం సిక్కిం. 2016 జాతీయ ఐక్యతా దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Integration of India. ఇటీవల మరణించిన శశికళ కకోద్కర్ ఏ రాష్ట్రానికి మొదటి మహిళా ముఖ్యమంత్రిగా పనిచేశారు? గోవా. ఫ్రెండ్స్, ఇది 2016 అక్టోబర్ నెలకు సంబంధించిన current affairs థర్డ్ పార్ట్. ఇది మీకు అన్ని పోటీ పరీక్షలకు ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. మీకు మరిన్ని current affairs మరియు సబ్జెక్టుల యొక్క సమాచారం రెగ్యులర్ గా అప్డేట్స్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ వాట్సాప్ నెంబర్, నా యొక్క WhatsApp number success secret WhatsApp number 9848286270కు మీ యొక్క వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేస్తే మీకు రెగ్యులర్ గా అప్డేట్స్ అందుతాయి. అదేవిధంగా successsecretsanthosh అనే నా యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయగలరు. మీ యొక్క విలువైన సలహాలు సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Best of luck.